ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ ప్రేమవందనాలు చెల్లిస్తున్నాం. మన ఆదోని నియోజకవర్గం సంబంధించిన శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ డాక్టర్ పార్థసారథి గారికి A C U C A Adoni Christian United Churches Association Adoni పట్టణ మరియు ఆదోని నియోజకవర్గ పరిధిలో ఉన్న క్రైస్తవ సేవకులు, సంఘ నాయకులు, సభ్యులందరి తరపున మా హృదయపూర్వకమైన అభినందనలు మరి వందనాలు తెలియజేస్తున్నాం. ప్రియులారా, దే దైవ గ్రంథమైన బైబిల్లో నుండి కొన్ని వచనాలు చదివి ఒక మూడు మాటలను జ్ఞాపకం చేసి నేను ప్రార్థన చేస్తాను. బైబిల్ గ్రంథములో రాజుల ఎడల దైవ సంకల్పం ఏమిటి అంటే, మనలను పరిపాలించే నాయకులు, అధికారులు, వారి ఎడల దైవ సంకల్పాన్ని గూర్చి ఇలా వ్రాయబడి ఉన్నది. క్రొత్త నిబంధనలో రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం మొదటి వచనము నుండి నేను చదువుతున్నాను. ప్రతివాడును పై అధికారులకు లోబడి ఉండవలెను, ఏలయనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారమును లేదు. ఉన్న అధికారములు దేవుని వలననే నియమింపబడి ఉన్నవి. ప్రియులారా, మనకు ఈ నియోజకవర్గానికి శాసనసభ్యులనుగా డాక్టర్ శ్రీ పార్థసారథి గారిని మనకు అనుగ్రహించినది దేవుడే అని బైబిల్ సెలవిస్తున్నది. ప్రియులారా, ఆదోని ప్రజలం, సార్ మీకు ఒక మాట, ఆదోని ప్రజలము మేము చాలా ప్రేమ గలవారం. దానికి రుజువు ఏమిటి అంటే, గత మాజీ ఎమ్మెల్యేలను మూడు సార్లు మూడు సార్లు మేము గెలిపించుకున్నాం. కనుక మీరు చాలాసార్లు ప్రతి సభలో ఒక మాట చెబుతారు, ఈ ఆదోని పట్టణములో రెండు లక్షల యాభై వేల మంది నా ప్రజలు, నా కుటుంబం, ఐదు సంవత్సరాలు ఉద్యోగం ఇచ్చారనే మాట మాకు నచ్చలేదు సార్. మీరు నిజంగా మేమందరం మీ పిల్లలము, మీ కుటుంబము కనుక మమ్మను ప్రేమతో మా అవసరాలన్నీ తీర్చగలిగితే మీరు మూడు దఫాలు కాదు, మరొక నాలుగు దఫాలు కూడా మరి ఎన్నుకొనబడి మా ప్రేమను చరుగొనగలరని మేము నమ్ముతున్నాం. సార్, బైబిల్ గ్రంథములో మూడు మాటలు జ్ఞాపకం చేస్తాం సార్.
రాజుల ఎడల దేవుని పని ఒకటి. రెండవది ప్రజల ఎడల రాజుల పని. మూడవది రాజుల ఎడల క్రైస్తవులమైన మా పని. ఒకటి సార్, రాజుల ఎడల దేవుని పనిని గురించి బైబిల్లో ఇలా రాయబడి ఉంది సార్. దానియేలు గ్రంథం రెండు ఇరవై ఒకటిలో ఆయన కాలములను సమయములను మార్చువాడయ్యుండి, ఈ మాట రాజులను త్రోసివేయువాడు రాజులను నియమించువాడు ఈ దేవుడే అని రాయబడి ఉంది సార్. కాబట్టి ఇది యేసు ప్రభు ప్రేమ. యేసు ప్రభు ప్రేమ గల దేవుడు సార్. ఆయన సర్వలోకమును ప్రేమించాడు. ఆయన ప్రేమకు ఒక రుజువు ఉన్నది. అది ఏమిటంటే ప్రేమ ఇచ్చేది సార్. లవ్ గివ్స్ అన్నారు. యేసు ప్రభు మన కొరకు ఏమిచ్చాడు అంటే తన ప్రాణమును సిలువలో బలిగా ఇచ్చాడు సార్. ఆయన తలలో ముళ్ళ కిరీటం, చేతుల్లో మేకులు, పాదాల్లో మేకులు, ఆయన రక్తం, రక్త ప్రోక్షణం పాప విమోచనం అన్నట్లుగా మనందరి సర్వమానవాళి పాపాల కొరకై ఆయన రక్తమును చిందించాడు సార్. సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. కనుక ఒకటి ముగించాను, రాజులను నియమించిన వాడు దేవుడి. రెండవది సార్, ప్రజల ఎడల రాజుల పని. అంటే ప్రజలందరి మా ఎడల రాజులైన మీ పనిని గురించి బైబిల్లో ఇలా రాయబడి ఉంది సార్. సామెతల గ్రంథం ఇరవై తొమ్మిది పద్నాలుగులో మహాజ్ఞాని Solomon, the wisest man in the world is the Solomon అని మనం పుస్తకాల్లో చదువుతాం. ఆయన నలభై ఏండ్లు ఇశ్రాయేలు దేశాన్ని పరిపాలించాడు. ఆయన ఇలా అన్నాడు సార్, ఏ రాజు దరిద్రులను సత్యముగా న్యాయము తీర్చునో ఆ రాజు సింహాసనము నిత్యముగా స్థిరపరచబడును. మేము కొందరు దళిత క్రైస్తవులమున్నాం, దళితులమున్నాం. దళితులము అంటే అనగద్రొక్కబడిన వారం. నేను యేసు ప్రభు నమ్మక ముందు నాలుగు సంవత్సరాల ఎస్ఎఫ్ఐ ఫెడరేషన్లో దేవుడు లేడు అనే విప్లవవాదిని సార్. యేసు ప్రభు నా జీవితాన్ని మార్చాడు సార్. నా పేరు బెనర్జీ. పేర్లు మార్చేవాడు కాదు సార్ దేవుడు, కులాన్ని మార్చేవాడు కాదు సార్ దేవుడు, మతాన్ని మార్చేవాడు కాదు సార్ దేవుడు, ఆయన మనస్సులను మార్చేవాడు. ఆ దేవుడు ఇలా అన్నాడు, ఎవరైతే మీరు మాయడల ప్రేమ, దయ, నీతి, న్యాయము చూపిస్తే మిమ్మల్ని మీ సింహాసనాన్ని ఆయన స్థిరపరుస్తాడు. మూడవ మాట చెప్పి ముగిస్తున్నాను సార్. మూడవది రాజుల ఎడల క్రైస్తవుల పని. సో మేము బహిరంగంగా ఎవరిని ద్వేషించం, దూషించము, కానీ మాకు దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఆ మాట చదివి నేను ప్రార్థన చేస్తాను. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం మొదటి రెండు వచనాలు. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును రాజుల కొరకును, అంటే ఇందులో ఎమ్మెల్యేల కొరకు, ఎంపీల కొరకు, ముఖ్యమంత్రి కొరకు, ప్రధానమంత్రి కొరకు, అధికారులందరి కొరకు విజ్ఞాపనలు, ప్రార్థనలు, కృతజ్ఞతాస్తుతులు చేయవలనని హెచ్చరించుచున్నాను. మేము ప్రార్థన చేస్తాం సార్, మీ మంచి కొరకు, మీ ఆరోగ్యం కొరకు, మీకు దేవుడు జ్ఞానమిచ్చులాగున. ప్రజలను పరిపాలించడానికి జ్ఞాన వివేకములు కావాలి. సొలొమోను సింహాసనం మీద కూర్చున్నప్పుడు దేవుణ్ణి ఇలా ప్రార్థన చేశాడు, దేవా ఈ ప్రజలు నీ ప్రజలు, ఈ ప్రజలను పరిపాలించటానికి నాకు జ్ఞానము కావాలి అన్నప్పుడు పరలోకపు దేవుడు, భూమి ఆకాశాలను సృష్టించిన దేవుడు, సిలువలో ప్రాణమిచ్చిన దేవుడు, సమాధిలో నుండి తిరిగి లేచిన మృత్యుంజయుడైన దేవుడు ఆ సొలొమోనుకు జ్ఞానమిచ్చాడు. అలాంటి జ్ఞానము వివేకము మీకు అనుగ్రహించులాగున దేవుడు కృపచూపునుగాక సార్. ప్రార్థన. మహిమగల మా దేవా, ప్రేమగల మా దేవా, మీ నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. మీ దాసులు, మా అధికారులు శ్రీ డాక్టర్ పార్థసారధి గారిని ఆయుస్సు, ఆరోగ్యం, అనంత జ్ఞానము చేత మీరు దీవించుదురని యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Thank you.
Thank you sir.